Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ ఏపీలో ఉన్న ప్రజల కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి ఇప్పుడు కొత్త గవర్నమెంట్ అయితే ఫామ్ అయిపోవడం జరిగింది. సో ప్రీవియస్గా మనకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా మనకు అన్న క్యాంటీన్లు అయితే ఓపెన్ చేయబడ్డాయండి. సో అందుట్లో పేదల కోసం అయితే ఐదు రూపాయలకే భోజనం చాలామంది అయితే యూస్ చేసుకోవడం జరిగింది. సో ఎప్పుడైతే మనకు జగన్ ప్రభుత్వం వచ్చిందో ఆ అన్న క్యాంటీన్లు అనేవి అయితే క్లోజ్ చేసేసారండి. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే దానిపైన మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికే చాలా రకాల స్కీమ్స్ అయితే మనకు ప్రవేశపెట్టడం జరిగింది. అంతేకాకుండా మనకు అన్న క్యాంటీన్ల పైన కూడా మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మళ్ళీ మనకు ఏపీలో వచ్చేసి అన్న క్యాంటీన్లు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ ఓపెన్ చేసే ఉద్దేశంతో అయితే ఉన్నారండి. ఆల్రెడీ దీనిపైన మనకు సంతకం కూడా చేయడం జరిగింది. సో మళ్ళీ ఈ అన్న క్యాంటీన్స్ వచ్చేసి ఇప్పుడు అమల్లోకి అయితే తీసుకొస్తున్నారు. సో దీని గురించి ఏంటంటే మనకు ఇప్పటికే ఆల్రెడీ అధికారులతోనైతే చర్చించడం జరిగింది. సో వంద రోజుల ప్లాన్ కూడా రెడీ చేసేయడం జరిగిందండి. సో ఈ వంద రోజుల్లో మళ్ళీ ఈ క్యాంటీన్స్ అన్ని అన్నీ కూడా మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ ప్రారంభిస్తారండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి పేదలకైతే. సో ఐదు రూపాయలకే భోజనం కాబట్టి ఎంతో మంచిగా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది మనకు. సో మనకి వంద రోజుల్లో అయితే ఈ క్యాంటీన్స్ అన్నీ మళ్ళీ ఓపెన్ చేసి ప్రారంభించడం అయితే జరుగుతుందండి. సో ఇదైతే మంచి న్యూస్ అనుకోవాలి. సో చాలామంది పేదలకైతే. సో రేట్స్ చూసుకున్నట్లయితే ప్రీవియస్గా ఎలా ఉన్నాయో ఫైవ్ రూపీస్కి ఇప్పుడు కూడా అలాంటి రేట్స్ సేమ్ రేట్స్ అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. ఏదేమైనా కూడా మళ్ళీ అన్న క్యాంటీన్లు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మళ్ళీ రావడం అనేది ఒక ఇంత మంచి మార్పు అని అనుకోవాలి. So this is the information అండి. ఇంకా ఏదైనా స్కీమ్స్ గురించి కానివ్వండి, నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. So thank you for watching. Bye.